ఆదోని మండల పరిధిలోని పెద్దతుంబలం గ్రామంలో హైస్కూల్కు వెళ్లే రోడ్డు పక్కన విద్యానగర్ colony లో 30 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఈ colony వాసులకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ కు వినతి పత్రం అందజేయడమైంది. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి కె లింగయ్య, డి కృష్ణమూర్తి, సిపిఎం కార్యకర్తలు, విద్యానగర్ colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
అయినా ఇప్పటి వరకు విద్యుత్ స్తంభాలు ఇవ్వలేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఆ ప్రాంతంలో.
ఈ విషయాన్ని నేను పంచాయత్ సెక్రటరీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేస్తాను.
Okay sir.
దీంతో పాటు ఈ లెటర్తో పాటు కరెంట్ ఏఈ ఉంటుంది, ఏఈ కూడా
సార్. అవును సార్. ఓకే ఓకే.
ఈ దీని నుంచి ఇదే నుంచి ఇప్పుడు ఇది తీసుకొని గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ నుంచి ఒక లెటర్ దీంతో పాటు మేము కూడా పంపిస్తాం.
ఓకే సార్. Okay sir.
మీకు కూడా వేయండి. ఇదే విషయం నేను పంచాయత్ సెక్రటరీ సార్ చెప్పాను.
Okay sir.
సరే అది తీసుకోండి, దాంతోపాటు సర్పంచ్ సీరియస్ ఒకటి మళ్ళీ ఇంకోటి పంపిద్దాము. ఆల్రెడీ ముందు చెప్పినారంట, ఇంకా టీఆర్ఏ కరెంట్ ఏఈ ఇంకా పట్టించుకోలేదు అని చెప్పి సార్ చెప్పినాడు. వాళ్ళు చెప్పినా ఏం లేదు అని చెప్పినారు. ఇదే విషయం నేను మళ్ళీ ఇప్పుడు రాతపూర్వకంగా మళ్ళీ సర్పంచ్తో పాటు కూడా పంపిస్తాను.
Okay sir, thank you.
స్తంభాలు లేదు సార్. కరెంట్ స్తంభాల కోసము మేము అడుగుతా ఉన్నాము, 5 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం, సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. ఇంత పొద్దుగా ఇంకా కరెంటు ఇవ్వడం లేదు. ఏనా కట్లు పాతుకొని పోయినాం, అప్పుడు ఇచ్చినాం, లైన్ మ్యాన్ ఇచ్చినాం, అప్పటికే సర్వీస్ ఇచ్చినారు, మాకు మీటర్లు వచ్చినాం, డీడీ కట్టినాము ఆల్రెడీ. ఇంటికి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే స్తంభాలు అడిగితే స్తంభాలు నాన్ లేఅవుట్, ఈ లేఅవుట్, ఆ లేఅవుట్ అంటున్నారు. మాకు దానికి స్తంభాలు ఇల్లు లేనిది స్తంభాలు లేనిది ఎట్లా వచ్చింది? అదే గవర్నమెంట్ మేము అడుగుతూ ఉన్నాము, సార్ వచ్చినప్పుడు అడుగుతూ ఉన్నాము, గవర్నమెంట్ నాయకులు వచ్చినప్పుడు అడుగుతూ ఉన్నాము, సచివాలయం కానీ తిరుగుతూ ఉన్నాము, 5 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాము, అయితలేదు. ఎందుకోసం అవుతలేదు? అదేం ఊర్లు ఉండవా లేదా అని జనాలు కానీ చూస్తూ ఉంటారు కదా నాయకులు వచ్చి, నాయకులు కానీ పట్టించుకుంటారు ఎందుకోసం?
గతంలో మీకు ఎమ్మెల్యే గారు పార్థసారథి గ్రామ పర్యటన చేసినప్పుడు మీరు ఆయన దృష్టికి తీసుకుపోయినారా ఈ విషయాన్ని?
ఇచ్చినాం.
ఏమన్నాడు
స్తంభాలు లేదు సార్. కరెంట్ స్తంభాల కోసము మేము అడుగుతా ఉన్నాము, 5 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం, సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. ఇంత పొద్దుగా ఇంకా కరెంటు ఇవ్వడం లేదు. ఏనా కట్లు పాతుకొని పోయినాం, అప్పుడు ఇచ్చినాం, లైన్ మ్యాన్ ఇచ్చినాం, అప్పటికే సర్వీస్ ఇచ్చినారు, మాకు మీటర్లు వచ్చినాం, డీడీ కట్టినాము ఆల్రెడీ. ఇంటికి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే స్తంభాలు అడిగితే స్తంభాలు నాన్ లేఅవుట్, ఈ లేఅవుట్, ఆ లేఅవుట్ అంటున్నారు. మాకు దానికి స్తంభాలు ఇల్లు లేనిది స్తంభాలు లేనిది ఎట్లా వచ్చింది? అదే గవర్నమెంట్ మేము అడుగుతూ ఉన్నాము, సార్ వచ్చినప్పుడు అడుగుతూ ఉన్నాము, గవర్నమెంట్ నాయకులు వచ్చినప్పుడు అడుగుతూ ఉన్నాము, సచివాలయం కానీ తిరుగుతూ ఉన్నాము, 5 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాము, అయితలేదు. ఎందుకోసం అవుతలేదు? అదేం ఊర్లు ఉండవా లేదా అని జనాలు కానీ చూస్తూ ఉంటారు కదా నాయకులు వచ్చి, నాయకులు కానీ పట్టించుకుంటారు ఎందుకోసం?
గతంలో మీకు ఎమ్మెల్యే గారు పార్థసారథి గ్రామ పర్యటన చేసినప్పుడు మీరు ఆయన దృష్టికి తీసుకుపోయినారా ఈ విషయాన్ని?
ఇచ్చినాం.
ఏమన్నాడు ఎమ్మెల్యే సార్?
చేస్తాం, దానికి ఏమో నన్ను ఏ దగ్గర మాట్లాడి చేస్తామన్నారు. ఆయన ఇంతవరకు చెప్పినా కానీ వాళ్ళు కానీ చేయలేస్తున్నా. మొన్న సార్ ఇక్కడ మీటింగ్ పెట్టినారు, అప్పుడు కానీ అడిగినాం. ఆయన ఏఈ దగ్గర పిల్లంపించి మాట్లాడినాడు. లైన్ మ్యాన్ సార్ ఏమన్నారు, అదింత కట్టే మీరు నాన్ లేఅవుట్కి మీరు డబ్బులు కట్టాలా, దానికి డబ్బులు కడితే మేము ఇది చేస్తాము కరెంటు.
ఇప్పుడు వీళ్ళు నాన్ లేఅవుట్ అని ప్లాట్లు కొన్నారు. నాన్ లేఅవుట్ వేసేటప్పుడు పంచాయత్ సెక్రటరీ ఆఫీసర్లు నిద్రపోయినారు. మరి వాళ్ళంతా కమిషన్లు తీసుకొని నాన్ లేఅవుట్ వేసేటప్పుడు కళ్ళు మూసుకొని ఈ మా అమాయక జనం కొన్నారు. కొన్నదప్పుడు నాన్ లేఅవుట్ అని ఇప్పుడు రూల్స్ గుర్తొస్తే ఎట్లా వాళ్ళకి? మరి అట్లాంటి వాళ్ళు మీటర్ ఎందుకు డబ్బులు కట్టించుకోవాలా? మీటర్ కట్టించుకున్నారు, మరి కరెంటు ఇచ్చి ఇన్ని రోజులు ఇచ్చి ఇప్పుడు కట్ చేయడం అనేది దుర్మార్గం. మీటర్ కట్టినప్పుడే వాళ్ళకి కావాల్సిన స్తంభాలు అవన్నీ ఏర్పాటు చేయాలి. అట్లా కాకుండా ఇన్ని రోజులు వాళ్ళు డబ్బులు మీటర్ కట్టినారు, మరి ఇన్ని రోజులు కరెంట్ ఇచ్చి ఇప్పుడు కట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి నిజంగా ప్రజల కోసం ఉండే ప్రభుత్వం ఇలా చేయకూడదు. ప్రజలకి అవసరమైనటువంటి మినిమం కరెంట్ కూడా ఇవ్వలేకపోతే ఈ ఇంత సైంటిఫిక్ యుగంలో వాళ్ళు కరెంట్ లేక చీకట్లో పాములు చాలా అది పొలాలకు దగ్గరగా ఉండే ఏరియా అది.
చివరి ప్రాంతం.
పాములు తీవ్రంగా వస్తున్నాయి, విచిత్రంగా వస్తున్నాయి. కాబట్టి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. కాబట్టి వాళ్ళని కష్టాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే వాళ్ళకి విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి కరెంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ పేరు సార్?
కృష్ణమూర్తి నా పేరు.
పెద్దతుంబళం గ్రామంలో హై స్కూల్ రోడ్లో విద్యానగర్ అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. అది చివరి ప్రాంతం, పెద్దతుంబళం గ్రామం చివరి ప్రాంతం అది. అక్కడ దాదాపు ఒక 30 పైగా కుటుంబాలు ఇండ్లు నిర్మించుకొని అట్లాగే కొట్టాలు వేసుకొని ఈరోజు జీవనం చేస్తున్నారు. అక్కడ వాళ్ళు కరెంటు మీటర్లు కూడా కట్టడం జరిగింది, డీడీలు కట్టడం జరిగింది. కానీ విద్యుత్ అధికారులు మాత్రం అక్కడ విద్యుత్ స్తంభాలు వేయకుండా చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక్కడ జనమంతా కూడా చీకట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు ఎన్నో అవస్థలు పడి కట్టెలు పెట్టుకొని ఏదో విద్యుత్ తీగలు తీసుకుపోయి ఈరోజు నివాసం ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఆ ప్రాంతంలో తక్షణమే ప్రభుత్వం విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి, విద్యుత్ తీగలు ఏర్పాటు చేసి అక్కడ ఆ colony వాసులకు విద్యుత్ సరఫరా చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా గ్రామ సచివాలయంలోని అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏఈ గారు అట్లాగే మరి లోకల్గా ఉన్నటువంటి లైన్మెన్ వీళ్ళందరూ కూడా స్పందించి ఆ ఏరియాలో విద్యుత్ స్తంభాలు వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆ colony ప్రజలందరూ కూడా తీసుకొని పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పేసి ఈరోజు హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ.